1,10,000 చెప్పినావు.
1,10,000, 1,10,000.
పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు? కట్టి చూసుకుని పైసలు ఇవ్వాలి. ఏం పేరు? శేఖర్. వడ్ల శేఖర్, ఘనాపూర్, మర్పల్లి మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. నీ నంబర్? 63059884448.
Nizamuddin.
Nizam.
Nizamuddin.
Nizamuddin. ఆహా. खरी है तो? हाँ। अल्हम्दुलिल्लाह बोलना।
मुसलमान है तुम्हें?
దానికి ఏమైంది? అది వాపు వచ్చిందా? చూపెట్టు, మంచిగా చూపెట్టు. తిన్నావా లేదా? ఎన్ని పూటలు? రెండు పూటలు. సరే. क्या नाम? हाँ? असलम. बेचने का, हाँ, नहीं? कितने दाम बोल रहा? 1,40,000. नंबर बोलो. 7997158223. ఘనాపూర్, మర్పల్లి మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు?
వారం రోజులైనా సరే.
వారం రోజులైనా సరే ఆగుతాడంట. పని కట్టుకున్నాక పైసలు ఇవ్వాలి. పొడుసులు లేదు, తన్నులు లేదు. వారం రోజులకు వీళ్ళ పైసలు ఆగుతా అంటున్నాడు. పొడుసులు లేదు, తన్నుడు లేదు, అన్నీ గ్యారంటీ ఇస్తా అంటున్నాడు. అడిగినాడు. ఎంత రేటు? 1.40 అన్నాడు. సరే మరి. దా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద.